ఈ దీక్ష చేయడం అంటే ఏదో గుడికెళ్ళి గంట కొట్టి కొబ్బరికాయ కొట్టి మొక్కు తీర్చుకోవడం కాదు నాయనా. కఠినమైన నియమ నిబంధనలతో Ayyappa దీక్ష చేయాలి. వీటన్నిటికీ కట్టుబడి కోరికలను వదిలేసి మనసును అదుపులో ఉంచుకోవాలి. మొదటిసారి దీక్ష తీసుకుంటున్నాం అంటే కన్యస్వామివి. చూడు నాయనా, ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రకృతికి ఆకర్షితుడివి కాకుండా మనసు ఆ Ayyappa పై లగ్నం చేసి దీక్ష చేయాలనే తలంపు ఉన్నట్లయితే చెప్పు, నా చేతుల మీదుగా మాల ధరింపజేస్తాను.
మీరు చెప్పిన నియమ నిబంధనలన్నీ పాటిస్తాను గురువుగారు. నన్ను ఆశీర్వదించండి గురువుగారు.
విజయోస్తు. అంతా దిగ్విజయంగా జరగాలి. మానవ జన్మకి పరమార్థం మోక్షాన్ని పొందడమే. ఆధ్యాత్మిక సాధనలో అనుక్షణం అడ్డు తగిలే కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యాలనే అరిషడ్వర్గాల్ని అధిగమించడం కోసమే Ayyappa దీక్షను వహించాల్సిన అవసరం ఉంది. కఠిన బ్రహ్మచర్యాన్ని, చన్నీటి స్నానాన్ని, భూతల శయనం, ఏకభుక్తం, స్వయంపాకం వంటి పలు నియమాలు పాటిస్తారు. ఇంద్రియ నిగ్రహం కోసం నలభై ఒక్క రోజులు దీక్ష తీసుకుని స్వామివారి దర్శనానికి వెళ్లడంతో మనిషి శారీరకంగా, మానసికంగా దృఢంగా క్రమశిక్షణతో ఉండేందుకు ఈ Ayyappa దీక్ష ఎంతో ఉపకరిస్తుంది. ఈ రోజుకి ఉపన్యాసం చాలు, మీరు వెళ్ళి నిద్రపోండి.
మేము సెలవు తీసుకుంటాం స్వామి.
అలాగే నాయనా. ఏంటి స్వామి, నీకింకా నిద్ర రావడం లేదా?
లేదు స్వామి, ఇంకా చాలా విషయాలు తెలుసుకోవాలనుంది స్వామి.
సరే, ఇంకా తెలుసుకోవాలి అంటే ఈ పుస్తకంలో బోలెడన్ని విషయాలున్నాయి, చదివి తెలుసుకో. ఇదిగో తీసుకో నాయనా, అంతా శుభం కలుగుగాక.
చాలా సంతోషం స్వామి.
స్వామియే శరణం అయ్యప్ప.
స్వామి శరణం స్వామి.
ఆగరా, పట్టుకోండి రావండి.
డ్రైవర్ అంకుల్, వాళ్ళు ఎందుకు తరుముతున్నారు మనల్ని?
పట్టుకోండి వాడిని.
స్వామి, స్వామి, పాప చాలా ప్రమాదంలో ఉంది, మీతో పాటు తీసుకెళ్ళండి, నేను తర్వాత వచ్చి కలుస్తాను.
అంకుల్, అమ్మా నాన్న ఎక్కడున్నారు?
అమ్మా నాన్న దేవుడి దగ్గర ఉన్నారు, ముందు నువ్వు వెళ్ళమ్మా.
Driver uncle.
కన్న తల్లిదండ్రులు పోయారు, తోడుగా ఉన్న డ్రైవరు పోయాడు. రై పదండ్రా, పాపను పట్టుకుందాం.
Hi uncle, hi aunty. Uncle, what happened uncle? అంత డల్గా ఉన్నారు. ఆంటీ, అంకుల్కి ఏమైంది?
ఏం చెప్పనమ్మా, మేమెంత చెప్పినా వాడు వినిపించుకోవడం లేదు. జరిగిందేంటంటే,
ఒట్టు హారతి, అసలు ఆ దేవుడు అంటేనే నాకు నమ్మకం లేదు.
అలా జరిగిన రోజు నుంచి వాడు అసలు ఇంటికే రాలేదమ్మా.
స్వామి శరణం స్వామి. స్వామి శరణం.
స్వామి శరణం.
స్వామి, మీరు ఎప్పుడైనా ఇంత ఉదయాన్నే స్నానం చేశారా?
అది అదే మీరు పడుకున్నప్పుడు చాలాసార్లు చేశాను, మీకు తెలియదులే. అత్యధిక ప్రసంగాలు ఆపి ముందు స్నానం చేయడానికి రండి. రండి.
ఈ స్వామి బాగానే కవర్ చేస్తున్నాడే.
సీనియర్ స్వామి కదా.
అవును.
రండి రండి.
వస్తున్నా వస్తున్నా స్వామి.
ఆ స్వాములు రండి రండి. మీరు రండి, మీరు రండి. ఇదిగో కన్ని స్వాములందరూ ఇటు పక్క కూర్చోండి, కత్తి స్వాములందరూ ఇటు పక్క కూర్చోండి, లైన్ కూర్చోండి.
అలాగే
సరే స్వామి. స్వామి శరణం.
స్వామి శరణం.
నీకు ప్రత్యేకంగా చెప్పాలా, ఇది కత్తి స్వాముల లైన్, నువ్వు కన్ని స్వామి, నువ్వు అక్కడ కూర్చోవాలి.
అలాగే స్వామి.
వెళ్ళు. ఏమిటో ప్రతి ఒక్కరికి చెప్పవలసి వస్తుంది, ఎవరికి అర్థం కావట్లేదు. ఇదిగో స్వామి, నువ్వు ఆ విస్తరలే. మీరందరూ పరిశీలించి భోంచేయండి, సరేనా? ఇదిగో స్వామి, నువ్వేంటి దగ్గర దగ్గరకు వచ్చేస్తున్నావు? నువ్వు రావాల్సింది ఎక్కడ కాదు, అక్కడికి. వెళ్ళు వెళ్ళు, నువ్వు వెళ్ళి దూరంగా కూర్చో. మేము తిన్నాక ఏదైనా మిగిలితే అప్పుడు నీకు భోజనం పెడతాం. వెళ్ళు వెళ్ళు.
స్వామి, పాపం స్వామి, కాస్త పెడితే తినేసి వెళ్ళిపోతాడుగా.
ఏంటి స్వామి జాలా? ఈ ఎగస్ట్రాలే వద్దు, కన్యస్వామి కన్యస్వామిలాగా ఉండు, అర్థమైందా?
అది కాదు స్వామి, కొంచెం ఆలోచించండి స్వామి.
ఏంటి ఆలోచించేది? ఎవరిని ఎక్కడ ఉంచాలో నాకు బాగా తెలుసు. ఆయన అడుక్కునేవాడు, బిచ్చగాళ్ళు బిచ్చగాళ్ళే.
బాబు, నేను మీరనుకున్నట్టు బిచ్చగాణ్ణి కాదు. నన్ను ఇలా మార్చారు నా పిల్లలు. వాళ్ళు బాగుండాలని, గొప్పగా ఉండాలని నాకున్న ఆస్తినంతా తాకట్టు పెట్టి చదివించాను బాబు. వాళ్ళు బాగానే ఉన్నారు, కానీ ఏమి లాభం? కన్న తల్లి చనిపోయిందని కబురు పెట్టినా కూడా ఎవ్వరూ రాలేదు. ఇక ఈ ముసలి ప్రాణం కష్టపడలేక, దిక్కు తోచక ఇలా అడుక్కుంటూ బ్రతుకుతున్నాను బాబు.
స్వామి, ఇప్పటికైనా అతని ఆకలి తీర్చొచ్చు కదా స్వామి.
అంత కావాలంటే నువ్వు తినే తీసుకెళ్ళివ్వు.
చాలా సంతోషం బాబు. నేను కూడా మీతో పాటు దీక్ష తీసుకోవచ్చా?
నేను చెబుతాను నాయనా, ఈ Ayyappa స్వామి దీక్షకు కులము, మతము, ప్రాంతము, ధనిక, పేదరికం ఏ భేదాలు ఉండవు. Ayyappa దీక్షకు అందరూ అర్హులే. మనస్ఫూర్తిగా చేయాలనుకునేవారు ఎవరైనా చేయొచ్చు. ఎవరైతే మనస్ఫూర్తిగా చేయరో వాళ్ళు తప్పకుండా శిక్ష అనుభవిస్తారు. వెళ్ళొస్తాను నాయనా.
అసలు దీనంతటికీ కారణం నువ్వు. ముందు నీకు శిక్ష విధించాలి.
నేను శిక్ష అనుభవిస్తే అతనికి మాల వేస్తారా స్వామి?
నువ్వు అనుభవిస్తే నేను ఖచ్చితంగా ఈయనకు మాల వేస్తాను.
అయితే శిక్ష ఏంటో చెప్పండి స్వామి.
బిచ్చగాళ్ళ వీధి వీధి తిరిగి భిక్షాటన చెయ్యాలి. చెయ్యగలవా?
ఆకలంటే తెలియనివాడు భిక్షాటన చేయగలడా?
స్వామి శరణం. తీసుకోండి స్వామి. ఇదిగోండి స్వామి శరణం.
స్వామి, స్వామి శరణం స్వామి.
ఇదో ఫ్యాషన్ అయిపోయింది అందరికీ. వెళ్ళ.
స్వామి, మీరు చెప్పినట్టు భిక్షం ఎత్తుకొచ్చిన డబ్బులు ఇవి స్వామి. ఇందులో పేదవాడి డబ్బేదో ధనవంతుడి డబ్బేదో చెప్పగలరా స్వామి? ఆ భగవంతుని దృష్టిలో మనందరం సమానమే స్వామి. ఈ భేదాలన్నీ కేవలం మనం సృష్టించుకున్నవి మాత్రమే. స్వామియే శరణమయ్యప్ప.